నమస్కారం.
బిగ్ బాస్ ఎలా ఉంది? నెక్స్ట్ ఎవరు వెళ్తారు అనుకుంటున్నారు?
బిగ్ బాస్ బాగుంది నిన్న. బిగ్ బాస్ సూపర్ ఉంది, చూసే వాళ్ళకి కానీ పండగ ఉంది. మా బట్టి వాళ్ళకైతే ఎంటర్టైన్మెంట్ ఫుల్గా ఉంది.
ఎందుకు అంత కనులు విందు?
ఎందుకంటే రీతు చౌదరి దాన్ని డిమాండ్ ఫోన్ పెట్టుకున్న విధానం చూస్తే బాగుంది అనమాట, మాకు ఎంటర్టైన్మెంట్ ఉంది.
అంటే ఏంటి ఆర్గ్యుమెంట్స్ నచ్చినాయా? వాళ్ళ మధ్య లవ్ ట్రాక్ బ్రేకప్ అయిపోయినందుకు?
బ్రేకప్ లవ్ ఉంటే నాకు బ్రేకప్ కావటానికి ఏం లేదా, ఇద్దరు పిల్లలు భవిష్యత్తు ఉన్న వాళ్ళకి వాళ్ళ మీద మనం ఇది రుద్దటం న్యాయం కాదులే, కానీ వాళ్ళు కంటెంట్ ఇస్తారు అంతే బిగ్ బాస్ లో. ఆ చూడటానికి బాగుంది, చూడటానికి బాగుంది.
ఎలా అనిపించింది ఇన్ని రోజులు ఆకంటే?
కాకపోతే రితు సోదరి ఒక డిమాండ్ ఫోన్ మీద గొడవ వేసుకుంటుంది, సొంత మొగుడు మీద వేసుకున్నట్టు వేసుకుంటుంది.
అంతేనా? ఇద్దరు భార్య భర్తలు తనుకున్నట్టే తనుకుంటున్నారా?
ఆ ఆ అట్నే తనుకుంటున్నారు, అట్నే తనుకుంటారు. వాళ్ళ ఫ్యూచర్ లో నిజంగా డిమాండ్ ఫోన్ చేసుకుంటే రీతు సోదరి పని గోయిందా.
అంతేనా? ఎందుకని నచ్చలేదా డేమన్ పవన్?
బా ఎందుకు నచ్చలే డిమాండ్ ఫోన్? ఎందుకు బాగా డిమాండ్ ఫోన్ బాగుంటాడు, ఏ జరగ నిలిపోయి అలాగుంటాడు, అన్ని చేస్తాడు, చేసి అన్ని చేసి ఏ జరగ నిలిపోయి కూర్చున్నట్టే కూర్చుంటాడు. అయ్యి
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు భరణి గారు శ్రీజ గారు హౌస్ లోకి వచ్చారు కదా, సో ఎట్లా అనిపించింది?
బాగానే అనిపించింది, బాగానే ఉంది, బాగుంది. కాకపోతే భరణి గారు ఉంటే ఇంకా బాగుంటది బిగ్ బాస్ లో, ఎందుకంటే మాకు ఎంటర్టైన్మెంట్ కోసం.
ఎందుకని? ఎవరికి అంటే
మాలాంటి వాళ్ళు, మా ఏజ్ వాళ్ళు, మాలాంటి వాళ్ళని చూస్తే మాకు ఎంటర్టైన్మెంటేగా కావాల్సింది. భరణి గారు రాగానే కుటుంబం కుటుంబం అన్నగారి కుటుంబం అని పాట పెట్టారు, బాగుంది. ఆయన వల్ల చాలా మంది బాండింగ్ ఉంది, బిగ్ బాస్ లో బాండింగ్ ఉంది, బయటకు వచ్చినా కూడా బాండింగ్ ఉంది.
తనుజ ఫేక్ ఆడుతుంది, చాలా కన్నింగ్ గా బయట చాలా ఇరిటేటింగ్ వస్తుంది అంటున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
పేగా ఆడుతుంది, బాగానే ఆడుతుంది.
ఎందుకంటే సంజన గారి విషయంలో చాలా రూడ్ గా బిహేవ్ చేస్తున్నారు కదా,
రూట్ గా బిహేవ్ చేయలేదు. ఆమె రేషన్ మేనేజర్ గా ఉంది కదా, ఒకరు సరిపోయి ఒకరు జాలకపోతే బాగోదు, నాకే మాట వస్తుంది కాబట్టి అని అడిగింది.
అంటే తినేటప్పుడు అట్లా ఆర్గ్యుమెంట్ చేస్తే ఎట్లా?
రూట్ తినేటప్పుడు అడగకూడదు, అదే తప్పు, అది ఒక్క పొరపాటే, కానీ ఏం లేదు. తనుజామేన
ఓకే, మాధురి గారి వాళ్ళ హౌస్ లో ఉన్న కొంతమంది వరకు మళ్ళీ ఏడు ఏడుస్తూనే సరిపోతుంది, గేమింగ్ ఏం లేదంటున్నారు.
ఆమె ఏడుతుంది, ఆమె ఏడ్చింది చూసారుగా మాధురి గారు.
ఓకే, స్టార్టింగ్ వచ్చిన టూ డేస్ ఆమె మొత్తం బిగ్ బాస్ లో కనిపించింది, నెక్స్ట్ అక్కడ నుంచి టాస్క్లు ఏం లేవు, ఎలా అనిపిస్తుంది మాధురి?
ఎవరికి? మాధురి గారికా?
మాధురి గారు
ఉంటది, ఇంకా ఉంటదేమో, ఉంటే చేస్తుంది టాస్క్లు ఎందుకు చేయకుండా ఉంటుందామా?
మీకు ఎవరి గేమింగ్ బాగా నచ్చుతుందన్న ఇప్పుడు ప్రజెంట్ ఈ వీక్ ఎవరు బాగా ఆడుతున్నారు అనిపిస్తుంది?
ఈ వీకా ఈ వీకా ఈ వీక్ అయినా పోయిన వీక్ అయినా బాగా నాకు ఇమానిల్దే నచ్చుద్ది.
ఉమ్.
ఇమానిల్, సుమన్ శెట్టి గారు, ఆ వీళ్ళ ముగ్గురు తర్వాత డిమాన్ పవన్.
సుమన్ శెట్టి గారు.
గేమ్ విషయంలో డిమాన్ పవన్ చిరత పులి పోరాడినట్టు పోరాడుతాడు.
అమ్మాయి విషయంలో అంటే ఆ గర్ల్స్ పరంగా అంటే ఎవరి పేరు చెప్తారు? తనుజ కానీ వీళ్ళు ఉన్నారు ఉన్నారు కదా, దువ్వాడ మాధురి గారు, రీతి చౌదరి.
రీతు రీతు సోదరి రీతు సోదరి గట్టిగా ఆడుద్ది. క్యారెక్టర్ పరంగా మనం మాట్లాడకూడదు కానీ మనం గేమ్ పరంగా చూస్తే మాత్రం రీతు సోదరి మాత్రం గట్టిగా ఆడుద్ది ఆమె రీతు.
అంటే లీస్ట్ అంటే ఫైవ్ లో అంటే ఎవరి పేరు చెప్తారు మీరు బాగా ఆడుతున్న వాళ్ళలో ఐదుగురు పేరు?
నేనా డీమాన్ పవన్, నాకు ఆరుగురు ఉన్నారు కానీ మరి ఇంకేం చేస్తాం, ఆరుగురు పెట్టనంటారుగా. ఎటు కూడి మన ఇమానీలు ఉండాల్సిందే, ఇమానీలే కప్పు కొట్టేది నేను చెబుతున్నా. ఇమానీలు న్యాయం అయితే ఇమానీలనే గెలిపియాలి మనం ఓటేసి. నా ప్రజలకు నేను చెబుతున్నా, దయచేసి నాతో పాటు మీరు కూడా అందరూ ఓటేయండి. ఇమానీల వల్ల ఎంటర్టైన్మెంట్ ఉంది, గేమ్ ఆడుతుండు, ఎవరికి నెగిటివ్ చెప్పటం లేదు. ఆ ఏదన్నా గనక ఆయన దాకా వస్తే న్యాయమే చెబుతుండు. అందరు కొంతమంది అపార్థం చేసుకుంటారు, కన్నిం గేము మరి ఏంది రెండు నెలలు ఉంది అది ఇది అని అంటారు, కానీ అదంతా ఉట్టిదే పేకు, మనం చూసే సూపుని బట్టి ఉంటది. ఇమానీలు పాపం కరెక్ట్గానే ఆడుతుంది, ఇమానీలు చెప్పినా కరెక్ట్గానే ఉంటుంది, మన సుమన్ గారు కూడా చెప్పినా కూడా కరెక్ట్గా. సుమన్ గారు అసలు ఏది చెప్పినా బా ఆయన చెప్పిన మాట బండ పగిలిపోవాల్సింది, అంత కరెక్ట్గా చెబుతున్నారు మన సుమన్ గారు కూడా. సుమన్ గారు ఉంటాడు, మన ఇమానీలు ఉంటాడు, వీళ్ళిద్దరు తర్వాత తనుజ గారు ఉంటారు, డీమాన్ పవన్, రీతు సోదరి. మరి ఆర్మీ ఉన్నాడు ఆయన.
ఎందుకు మేడం అంటే ఏంటి కారణం ఏంటి?
ఆర్మీ ఆర్మీ ఉన్నాడు కానీ గేమ్ ఆడుతుండు ఆడాడు ఆడుతుంది కానీ ఆయన వల్ల ఏం కంటెంట్ రావట్లేదు, మాట్లాడతలేదు. ఆయన మేన అమ్మాయిలు పిచ్చోడు అని వచ్చినా సరే, ఎక్కడ వచ్చినా సరే, ఏదన్నా మాట వచ్చినా సరే మాట్లాడట్లేదు ఆయన. ఆయన మాట్లాడితే బాగుండేది. గేమ్ ఒకటే కాకుండా గేమ్లు కూడా తగ్గుతుంది,
గేమింగ్ పర్ఫార్మెన్స్ కూడా అంత లేదండి
అంత లేదు, కొద్ది తగ్గుతుంది. ఆయన దానివల్ల వెనకబడిపోయింది, అందుకే ఆయనకు ఛాన్స్ పోయింది. అసలు ఫస్ట్ ఆర్మీ గెలవాలని కోరుకోను నేను, ఆర్మీ వల్ల పాస్ లేకుండా పోయింది.
ఓకే, దమ్ము శ్రీజ తోటి ఇప్పుడు మాధురి గారికి టఫ్ కాంపిటీషన్ లోపల ఉండిద్ది అంటున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
ఏముండదు, జనాలు పిచ్చి కోరిక. కానీ నేను ఈ మాట చెబుతున్నాను తిడతారు కానీ దమ్ము సిరిచి వల్ల ఏం ఆమె కంటెంట్ ఏమి వేయదు. ఒక ఆర్గ్యుమెంట్ వస్తే ఒక రెండు మాటలు మూడు మాటలు చెప్పి వదిలేయదు. అసలు ఏం మాట్లాడుతుందో అర్థం కాదు, ఆమె మాట్లాడేవి కూడా అర్థం కాదు మనకి. ఆ ఇప్పుడు భరణి గారు వస్తే ఒక కుటుంబం బిగ్ బాస్ లో చూసే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్, ఆ మరి మన దివ్యల మాధురికి ఎంటర్టైన్మెంట్, దివ్యల మాధురికి అన్నీ ఉంటాయి భరణి గారు ఉంటాయి.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు అనుకుంటున్నారు?
మీ అంచనా పరంగా?
ఇవి నా అంచనా పరంగా ఇప్పుడు రాము రాథోడు ఉన్నాడు, మరి సంజన గారు నామినేషన్ ఉందో లేదో కానీ సంజన గారు, మళ్ళా గౌరవ్ గారు, నిఖిల్ గారు, వీళ్ళల్లో ఎవరన్నా ఒకళ్ళు అవుతారు ఖచ్చితంగా.
సంజన కూడా ఉంది.
దివ్య నిఖిత ఆమె కొత్త wild card entry.
Wild card entry అయినా ఆమె బాగున్నా బాగా ఆడుతుంది అయ్యా. గేమ్ ఆడినా మాట మాట్లాడినా నిజాతిగా ఉంటుంది. అసలుకి ఒక్క మాట పేకు మాట్లాడితే ఆమెకు నచ్చితే బాండింగ్ లో ఉంటుంది, లేకపోతే పోయి పక్కన కూర్చుంటుంది.
రాము రాథోడ్ గేమ్ కాస్త డల్ అయింది, ఈ వీక్ ఎలిమినేట్ అవ్వచ్చు అంటున్నారు కదా, ఎట్లా ఉంది రాము రాథోడ్?
డల్లే అయింది రాము రాథోడు. రాత్రి నిన్న బిగ్ బాస్ లో రాము రాథోడు వచ్చి కూర్చోగానే ఆయన అన్నారు కదా పిల్లల గేమ్ కాడ మాట్లాడే హక్కు ఆయనకు మాత్రం ఎందుకు లేదు, ఆ ఒక్కడు మాత్రం నాకు తప్పు అనిపించింది ఆయన అనకూడదని.
ఓకే
ఆయన రాము రాథోడు కూడా ఉంటే ఉండేవాడే కానీ ఆయుష వచ్చింది చూడు, ఆయుష వచ్చిన కానీ ఆయన పాడైపోయింది.
ఓకే సో ఎట్లా ఎట్లా ఉంది తనుజ గారి గేమింగ్ ఎట్లా ఉంది?
తనుజ బానే ఉంది. ఆమె ఎవరు ఇప్పుడు నానండా ఆమె కోసం సర్టిఫికేట్ చేస్తాడు. మరి ఇప్పుడు ఇమానీలు మొన్న నామినేషన్ చేసినందుకే అందరు అన్నారు, కానీ మరి రాత్రి అన్నం విషయంలో తనుజ గారికే సపోర్ట్ చేసిండు ఎక్కువ ఇమానుయల్.
ఆ, ఉమ్.
ఆ అందరు కానొస్తుందో కానట్లేదో చూసుకోమని ఇమానుయల్ని రెండు మాటలు మాట్లాడుతూ సేపుగా మాట్లాడు అనే వాళ్ళకి చెబుతున్నా.
ఓకే
రాత్రి అన్నం విషయంలోనే ఇమానుయల్ గారు మంచిగా మాట్లాడిండు. అందుకని తనుజ గారు కూడా గేమ్ ఆడుద్దు కానీ అంత పవర్ఫుల్ రీతు సోదరు ఆడినంత ఆడలేదు, ఆడుద్దు కానీ.
ఓకే.
కదా. అప్పుడు ఎవరు సపోర్ట్ చేశారు? అప్పుడు సపోర్ట్ చేయలేదనే కదా ఇమ్మాన్యుల్ గారు నామినేట్ చేశారు. సో ఎవరు సపోర్ట్ తీసుకున్నట్టే కదా. సో చూద్దాం ముందు ముందు ఇంకా మంచిగా ఆడాలి తనుజ గారు. ఇప్పుడు డాడీ వచ్చారు కదండి, మళ్ళీ డాడీ సపోర్ట్ తీసుకోవద్దు తనుజ, మీ ఆట మీరు ఆడాలి, మీరు ఓన్ గా విన్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ సుమన్ శెట్టి గారు మొన్నైతే మీరు నిద్రపోయారు, మీరు క్యాప్టెన్సీలో అలా ఎలా నిద్రపోతారు? మీరు తప్పు చేసినట్లే కదా. సో దాన్ని ఎందుకు మీరు నామినేట్ చేయలేదు? తుపోస్ నామినేషన్లు ప్రతి ఒక్కరు, కళ్యాణ్ అయితే ఫుల్ సేఫ్ నామినేషన్ ఆడుతుంటాడు. ఎవరిని చేశారు కళ్యాణ్? రాము రాథోడ్ని. రాము రాథోడ్ని చేయాల్సిన అవసరం ఉంది అక్కడ? గేమ్ నువ్వు నీ నీ గురించి నువ్వు స్టాండ్ తీసుకోవట్లేదు అంట. ఆ స్టాండ్ ఏదో నువ్వు పర్సనల్ గా మీకున్న రిలేషన్షిప్ కి మీకున్న బాండింగ్ కి సపరేట్ కూడా చెప్పొచ్చు, దానికి నామినేట్ చేయాల్సిన అవసరం లేదు. చేయాల్సింది ఎవరిని నామినేట్? ఎవరిని? సుమన్ శెట్టి గారిని చేస్తుండొచ్చు, చేయలేదు. నేను రాము రాథోడ్ వచ్చాడు, ఆయన అయితే చిన్న హైలైట్ కాదు, డైరెక్ట్ గౌరవ్ గారి దగ్గర పోయారు. గౌరవ్ గారు ఏం చేశాడు నాకు అర్థం కాలేదు. ఆయన రాపో ఫ్రెండ్షిప్ అన్నాడు, తమ్ముడు అంటాడు, అన్న అంటాడు. ఆయన ఫ్రెండ్షిప్ కి ఆయన బాండింగ్ కి ఆయన చెప్పాలనుకుంటే మామూలు కూడా చెప్పుండొచ్చు కదా. బట్ అలా చెప్పకుండా ఇక్కడ నామినేషన్ లో నువ్వు ఇలా ఇలా ఏంటది నువ్వు ఇట్లా ఆడట్లేదు, నువ్వు కొంచెం కనిపించాలి అన్న రాము రాథోడు. ఆయనకి ఇంకేం పాయింట్స్ దొరకలేదా? ఆయన కూడా సేఫ్ సేఫ్ నామినేషన్ చేస్తున్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బిగ్ బాస్ హౌస్కి వచ్చింది గేమ్లు ఆడడానికి, సేఫ్ నామినేషన్ చేసుకోవడానికి కాదు. మీరు అలా సేఫ్గా వెళ్తా ఉంటే మిమ్మల్ని పంపించేస్తారు బయటికి. సో ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా పాయింట్స్ మంచివి పెట్టి మంచిగా నామినేట్ చేయండి, అది బాగుంటది. నాకు మొన్న వచ్చినప్పుడు వరకు బర్నీ గారు కూడా నామినేషన్ చేశారు, అది కూడా ఫేక్, నాకు అంతే నచ్చలేదు, అది కూడా సేఫే అనిపించింది. ఓకేనా? మాధురి గారిని ఫస్ట్ నామినేట్ చేయలేదు, తర్వాత మొన్న నామినేట్ చేశారు, అది ఆల్రెడీ నామినేట్ లేదు, అది వేరే విషయం. సేఫ్ గా తీసుకెళ్తున్నారు బిగ్ బాస్ మాధురి గారిని మాత్రం. స్టార్టింగ్ వన్ వీక్ ఎవరు చేయలేదు, అదే సేఫ్. తర్వాత డైరెక్ట్ గా వాళ్ళు వీళ్ళు వచ్చి చేస్తే మళ్ళీ ఎక్కడ పెద్ద గొడవలు అయిపోతాయని చెప్పి బిగ్ బాస్ నామినేట్ చేస్తారు డైరెక్ట్ గా. సో అది ఇంకా హైలైట్. సో ఇలా జరుగుతుంది ప్రెసెంట్ అయితే బిగ్ బాస్ లో. నిన్న కళ్యాణ్ గారికి తనుజ గారికి గొడవ పడింది ఫుడ్ విషయంలో. సో అది కూడా మనం చూసుకున్నట్లయితే తప్పు ఎవరిదన్నా సరే కొంచెం మాటలు కొంచెం జాగ్రత్త మాట్లాడుతూ వెళ్తే ఎవరిది కూడా అన్ని తప్పులు తప్పులు అయినా పక్కన పెడితే ఫుడ్ విషయంలో అయితే ఖచ్చితంగా కళ్యాణ్ గారు కొంచెం మీరు చూసి మాట్లాడుంటే బాగుండేదని నాకు అనిపించింది. తనుజ గారు ఏంటంటే కొంచెం రేజ్ అవుతారు తప్ప ఇంకేమీ లేదు. ఓకేనా? అదనమాట విషయం. నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయి క్వశ్చన్స్?
అంటే డిమాండ్ పవన్ రీతు చౌదరి ఇద్దరు కొట్టుకుంటున్నారు, సరదాగా బేబీ సినిమాలో
రీతు వాళ్ళు సరదా సరదాగా అని చెప్పి మీరు అంటున్నారు, నాకైతే వరస్ట్ గా ఉందని నేను అంటాను.
అదే కాదు.
ఏంటది నాలుగు రోజుల నుంచి కొట్టుకునేది నాకు అర్థం కాదు. నాలుగు రోజుల నుంచి కొట్టుకోవడానికి చిన్న పిల్లలు నయమయ్యా, ఒక గంట రెండు గంటలు కొట్టుకొని మళ్ళీ కలిసిపోతారు. వీళ్ళేందయ్యా వీళ్ళు, నాకు అర్థం కాదు. పోతే పోయింది, ఏం ప్రాబ్లం లేదు, విడిపోండి అసలు మీరిద్దరు, మాకు చాలా హ్యాపీగా ఉంటది. విడిపోయి గేమ్ ఆడుకోండి. ఏంది ఇది కలిసి మాకు ఇది ఒక రోత అయిపోతుంది. బిగ్ బాస్ లో ఒక గంట చూస్తున్నాం అనుకోండి, ఆ గంటలో వీళ్ళు వచ్చే పది నిమిషాలు అబ్బాయి వెళ్ళిపోతాను బాబు లేచి అనిపిస్తుంది. అలా చేయొద్దు, ఓకేనా? బిగ్ బాస్ గారు మీరు అనుకుంటున్నారు వాళ్ళిద్దరు ఉంటే టీఆర్పీ రేటింగ్ పెరుగుతాయని. టీఆర్పీ రేటింగ్ పెరగడం కాదు, మీరు ఎక్కడికో కిందకి వెళ్ళిపోతారు. సో వాళ్ళిద్దరిని కొంచెం వదిలేసేయండి. సో వాళ్ళిద్దరి గేమ్ వాళ్ళిద్దరు ఆడితే బాగుంటుంది. ఇంకో విషయం అండి, నిన్న డిమోన్ పవన్ చంపేశాడు గేమ్, సూపర్ ఫైట్, నిజంగా బాగా ఇచ్చాడు గేమ్. సో డిమోన్ పవన్ మళ్ళీ నువ్వు ఇట్లానే ఆడాలి, ఆ రీతుని కొంచెం దూరం పెట్టమని నేను అన్ను. ఆ బాండింగ్ ఆమెనే ఇచ్చుకోండి, ప్రాబ్లం లేదు, మీ బాండింగ్ మీరు ఉంచుకోండి, కానీ గేమ్ లో కూడా ఇలానే నేను ఆడినట్టు ఆడాలని కోరుకుంటున్నాను. ఆ రీతు కూడా మంచి ఫైటరు అమ్మ, రీతు గొడవలు ఆపేసి ముందు గేమ్ లోకి రా అమ్మ, ఇంకా బాగుంటది. ఎందుకంటే నువ్వు మంచి ఫైటర్ అమ్మ, మంచిగా ఆడతావు, నీ గురించి చాలా మంది ఫ్యాన్స్ ఫైటింగ్ అనమాట నా లైవ్ లో. సో అది కూడా కొంచెం గమనించాలని కోరుకుంటున్నాను.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు?
మంచి క్వశ్చనే, ఆన్సర్ తెలీదు. బట్ ఎనీవే నేనైతే రాము అనుకుంటున్నాను, గౌరవ రాము వీళ్ళిద్దరు అనుకుంటున్నాను. మామూలుగా అయితే నా పరంగా అయితే రీతుని అలా కొంచెం తీసేస్తే బెటర్ నేను అనుకుంటున్నా. ఎందుకంటే వీళ్ళు బాండింగ్స్ గొడవలు తప్ప ఇంకేం ఉండట్లేదు కాబట్టి కొంచెం వాళ్ళు తీస్తే బాగుంటది, కొంచెం ఫైర్ ఉంటుందని నా ఫీలింగ్. అలా కాకుండా సప్పగా వెళ్తుంది మళ్ళీ బిగ్ బాస్ సప్పగానే తీసుకెళ్దామని చెప్పి మళ్ళీ రాము రాతుని గౌరవం చేస్తే మాత్రం వేస్ట్ అండి, ఏం ఉండదు. కొంచెం ఆలోచించండి, జనాలు మన చేతుల్లోనే ఉంటుందంటున్నారు కాబట్టి గేమ్ చేంజ్ చేసే ఇది మీ చేతుల్లో ఉన్నప్పుడు మీరు మీరు చేంజ్ చేయొచ్చు కాబట్టి చూసి ఓటేయండి, పంపించేసండి. ఏమైనా పంపించాలో పంపించేసండి.
అక్క, మాధురి భరణి గారి డాన్స్ ఎట్లా అనిపిస్తుంది?
మాధురి
భరణి.
మాధురి గారు భరణి గారి డాన్స్ యూత్
ఏమోనండి, వాళ్ళిద్దరిని ట్రోల్ చేసేస్తున్నారు ఈ మధ్య ఎక్కువ, వాళ్ళిద్దరిని ట్రోల్ చేసేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో తెలీదు. బయట శ్రీనివాస్ శ్రీనివాస్ గారు చాలా ఏడుస్తారండి, ప్లీజ్ వాళ్ళిద్దరిని ట్రోల్ చేయమాకండి, వాళ్ళిద్దరి మధ్య ఏమీ లేదు, జస్ట్ ఏదో డాన్స్ చేయమన్నారు వేసారు అంతే, అంతకుమించి ఇంకేం లేదు. మీరైతే ట్రోల్ చేయొద్దు ప్లీజ్, ఓకేనా?
కాదక్క, ఫేక్ కంటెస్టెంట్ ఎవరు బిగ్ బాస్ లో ఇప్పుడు?
నాన్న నువ్వు ప్రతి వీక్ ఇదే అడుగుతావు నాన్న, ఎప్పటికప్పటికి ఫేక్ ఎందుకు వస్తా నాకు అర్థం కాదు. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి ఫేక్ ఉన్నారని అడిగితే చెప్పిన ఒక పద్ధతి, ఆ స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఫేక్ ఎవరు ఫేక్ ఎవరు అంటే ఏం చెప్తాం, ఎవరు ఫేక్ కాదు.
ఏదో ఒకటి పేరు చెప్పొచ్చు కదా తమ్ముడు.
అలా ఎవరు పడితే వాళ్ళు చెప్పమండి తమ్నైల్ కోసం, ఎందుకంటే రివ్యూస్ అనేది బెస్ట్ చేయాలి, నిజం ఉండాలి కాబట్టి అలా ఫేక్ మీకు తమ్నైల్ కోసం పెట్టాం కావాలంటే మీరు తమ్నైల్ ఫేక్ పెట్టేసుకోండి.
ఓకే, భరణి గారు లోనికి వచ్చారు కదా, మాధురి గారు వీళ్ళిద్దరికి ఒక పేరు లోపల ఉంటే చాలా బెస్ట్ అంటున్నారు, మీకు అలా అనిపిస్తుందా?
అవును, నాకేం అనిపించట్లేదండి. ఆమె బయట శ్రీనివాస్ గారితో పెట్టుకోవడమే నాకు నచ్చలేదు, ఇంకా లోపలికి వచ్చి మళ్ళీ భరణి గారితో పెట్టుకుంటే నచ్చిద్దా ఏంటి, నాకు ఎలా నచ్చుతుంది? సో అలా ఏం నచ్చదండి. ఒకవేళ పెట్టుకుంటే ఎవరైనా చూసే వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, బాగుంటుంది అంటే చూడండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి, మీరే బాండింగ్ క్రియేట్ చేసేయండి. ట్రోల్ ట్రోలర్స్ మన ట్రోలర్స్ ఉన్నారు, వాళ్ళు అనుకుంటే ఏమైనా సాధించగలుగుతారు. సో అట్లాగా వాళ్ళు అనుకుంటే ఏదైనా సాధిస్తారు కాబట్టి వాళ్ళిద్దరు మంచి డాన్స్లు, వాళ్ళిద్దరు మంచి పోస్టులు పెడితే వాళ్ళు ట్రోల్ అయిపోతారు మంచిగా. బయట శ్రీనివాస్ గారికి కాలుతుంది, మాధురి గారు బయటకు వస్తే అప్పుడు చెప్తారు. సో అట్లా అనమాట.
విన్నింగ్ కోసం ఆడుతున్న వాళ్ళలో ఎవరంటే ఏమని చెప్తారు? ఒక త్రీ మెంబర్స్ ప్రస్తుతం హౌస్ లో విన్నింగ్ కోసం.
ప్రతి ఒక్కరు విన్నింగ్ కోసమే ఆడాలని బిగ్ బాస్ హౌస్కి వస్తారండి.
ఎవరు అట్లా కనిపించట్లేదు కదా.
కాకపోతే ఆ ఫైర్ గా గట్టిగా నేను ఖచ్చితంగా కొట్టాలా బాబు అని అనుకునే వాళ్ళైతే మాత్రం ఆయన ఎమ్మెల్యే గారు ఉన్నారు ఫస్ట్, ఎమ్మెల్యే గారే ఉన్నారు ఫస్ట్, ఓకేనా.
ఎమ్మెల్యే.
దాని తర్వాత సుమన్ శెట్టి గారు ఉన్నారు, ఓకేనా. దాని తర్వాత తనుజ ఉంది, ఓకేనా. అండ్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారండి. కళ్యాణ్ గారు కూడా నిజంగా పాపం మంచి ఫైట్ ఇస్తారు, ఆయన కూడా ఉన్నారు. ఆ నెక్స్ట్ మిగతా వాళ్ళకి వస్తే రీతు వీళ్ళందరూ ఏంటంటే ఆడాలంటే ఆడాలన్నట్టున్నారు తప్ప కప్పు కోసం అయితే ఉన్నట్టు నాకు ఎక్కడ కనిపించట్లేదు. ఒకవేళ కనిపిస్తే బాగుంటది. అండ్ మీరందరూ గౌరవ్ని వైల్డ్ కార్డ్స్ లో గౌరవ్ మాత్రం బాగా ఆడుతున్నారండి, ఏదో ఫేవరిజం చూపించట్లేదా?
తనుజ ఎమోషన్ తనుజ ఎమోషన్ నిజమేనంటారా?
తనుజ ఎమోషనల్ నిజమేనండి, అబద్ధం అని ఎవరు అన్నారు? ఎమోషనల్ ఉండకూడదా? ఆమె ఆడవకూడదా? ఆమె ఏడిస్తే సీరియల్, మనం ఏడిస్తే రియలా?